Hello my dear YouTube family. మా అమ్మ నేను వెళ్ళానని చెప్పి గారెలు వేస్తుందండి. గారెల పప్పు చక్కగా రోట్లో అయితే రుబ్బుతుంది. మా అమ్మ మా పిన్ని ఇప్పటికీ కూడా ఇడ్లీ పిండి అలాంటివన్నీ రోట్లోనే రుబ్బుకుంటారండి. మా అమ్మ ఒక దోసల పిండి తప్ప మిగతావన్నీ రోట్లోనే రుబ్బుతుందండి. ఈ గారెల్లోకి వేరుశనగ గుళ్ళ చట్నీ చేసిందండి. అది కూడా చక్కగా రోట్లోనే రుబ్బిందండి. అది కూడా వీడియో తీశాను. నెక్స్ట్ తర్వాత ఎప్పుడైనా అది కూడా పెడతాను. ఇలా రోట్లో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ గ్రైండర్లో కన్నా కూడా, మిక్సీలో కాదండి, అసలు గ్రైండర్లో కన్నా కూడా రోట్లో ఇంకా చాలా బాగుంటాయండి. రోట్లో ట్రై చేస్తే బాగుంటాయి. మా అత్తగారు ఉగాది రోజు రోట్లో రుబ్బి గారెలు వేశారండి. అసలు మెత్తగా అసలు ఎంత బాగున్నాయోనండి. మా అమ్మ అయితే పొట్టు కూడా కడగదంటండి, పై పైన ఊరికే ఒక్కసారి వంచి వేసేస్తుందంట గారెలు. మళ్ళీ నేను తింటానో తిన్నా అని చెప్పి పొట్టు కడిగి అయితే వేసిందండి గారెలు. పొట్టుతో వేసిన గారెలు కూడా బాగుంటాయండి. ఒకసారి నేను మా అత్తయ్య వేసి పెడితే ట్రై చేశాను, అవి కూడా బాగుంటాయి. మా అమ్మ అయితే దీనిలో అన్నం వేసి రుబ్బిందండి. అన్నం వేసి రుబ్బితే మెత్తగా ఉంటాయంట. ఇదిగో చూడండి, దీనిలో కొద్దిగా ఉప్పు అన్నమే అండి, ఇంకా ఏమీ వేయలేదు. పచ్చిమిరపకాయ అల్లం కానీ ఇంకా ఉల్లిపాయలు అలా ఏమీ వేయలేదండి. ఏమీ వేయకపోయినా సరే చట్నీతో తిన్నానండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇలా అన్నం వేసిన తర్వాత కొద్దిసేపు రుబ్బిన తర్వాత ఈ పిండి అయితే తీసేసిందండి. ఇది జిగురుగా ఉండి పత్రం అయితే పైకి రాలేదండి, చాలాసేపు లాగి తీసింది. ఇప్పుడు పిండి లేకుండానే అలవాటు అండి అక్కడ మా అమ్మ వాళ్ళకు కూడా, ఇక్కడ మాకు అదే అలవాటు, అక్కడ వాళ్ళకు కూడా అదే అలవాటు అండి. ఇలా పిండి నలిగిన తర్వాత పిండి అయితే తీసేసింది. మా నాన్నగారికి నూనె అస్సలు లాక్కూడదండి, ఆయనకి కొంచెం గట్టిగా ఉన్నా పర్వాలేదు, ఆయనకి గ్యాస్ వస్తుందని చెప్పి తర్వాత ఇంకొక వాయ కొంచెం మెత్తగా రుబ్బి దానిలో కొద్దిగా రవ్వ అయితే కలిపి వేసిందండి ఆయనకి. నాకైతే విడిగా ఇలా వేసింది. ఈ గారెలు వేసేటప్పుడు చుట్టాలు వచ్చారండి. చుట్టాలు వచ్చారు, మా మావయ్య అత్తయ్య నన్ను చూడడానికి అయితే వచ్చారు. అది వేసేటప్పుడు తీసాను కానీ వీడియో అవి తీసేటప్పుడు కుదరలేదండి తీయడం. ఇంకా తర్వాత తీసేసిన తర్వాత చూపించానండి. ఇదిగోండి, చేత్తోనే ఇలా చేత్తో చేసుకొని చక్కగా ఒక్కొక్కటి వేసిందండి. బాగా కాలి ఎర్రగా, లోపల మెత్తగా బయట క్రిస్పీగా చాలా బాగున్నాయండి తినడానికైతే. ఇవ్వండి ఈ గారెలు చక్కగా ఇలా అటు ఇటు వేయించుకొని ఎర్రగా అయితే వేయించింది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అడుగుతున్నాను కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.